కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలస్యం చేయకుండా కొద్ది నిమిషాలు దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై వచనాన్ని చదువుదాం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలెనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. దేవుడి లేఖనముల ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చాలా స్పష్టంగా లేఖనం తెలియచేస్తున్నటువంటి క్రైస్తవ భక్తి జీవితంలో అతి ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని ఈ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి మనకి బోధిస్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా ఆ మాటలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ అజ్ఞాన కాలములను ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. హల్లెలూయా. ఆ రోజుల్లో పూర్వకాలములో మన పితరుల కాలములో ఆయన చూచి చూడనట్టుగా వదిలేశాడు. కానీ ఇప్పుడైతే అందరూ, ఇక్కడ కూడా కొందరు అంటలేదు, అందరూ అంతటను ఏం చేయాలంట? మారు మనస్సు పొందాలని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. It is a commandment. ఇది ఏదో సున్నితంగా చెప్పేటువంటి విషయం కాదు. మారు మనసు పొందండి అని ఏదో ఒక మాట వరుసగా పలికేటువంటి మాటగా ఆయన చెప్పట్లేదు. కానీ ఖచ్చితంగా చెప్తున్నాడు ఏంటంటే అందరూ అంతటను మారు మనస్సు పొందాలి. ఇది ఖచ్చితంగా దేవుని యొక్క ఆజ్ఞ. మారు మనస్సు అంటే ఏంటి చెప్పండి. ఇప్పుడు మారు మనస్సు అంటే ఆయన అంటున్నాడు, అందరూ కూడా ఇక్కడ కూర్చున్న మీరు, ఈ భూమి మీద ఉన్న సర్వజనులు, ప్రజలందరూ కూడా ఏమవ్వాలి? మారు మనస్సు పొందాలి అంటున్నాడు ఆయన. మారు మనస్సు అంటే ఏంటి అమ్మా చెప్పండి? ఏం తప్పేం కాదు, నేనేం కర్ర తీసుకురాలేదు, లేకపోతే మీకేం శిక్ష చేయను నేను. చెప్పండి, మారు మనస్సు అంటే చెప్పాలి. ఆ అర్థం తెలిస్తేనే మన భక్తి జీవితానికి ఒక సార్థకత, లేకపోతే ఎలా ఉండాలి అనేది మనకు అర్థమైనట్టు. మారు మనస్సు అంటే క్రొత్త మనస్సు కలిగి ఉండడం. మారు మనస్సు అంటే ఇప్పుడు ఉన్న మనస్సు కాకుండా మరొక మనస్సు మనలోనికి రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం బైబిల్ గ్రంథంలో చూస్తే చాలామంది మారు మనస్సు పొందిన వారు మనకు కనబడతారు. అందులో ఈ విధంగా మనం అనుకోవచ్చు, పాపం చేసేవాడు ఇంకా పాపం చేయకుండా పాపాన్ని విడిచిపెట్టడం మారు మనసు పొందడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక లంచగొండి అధికారి ఎవరు? జక్కయ్య. లంచం అనేది పాపం. ఆ లంచం తీసుకునేటువంటి ఈ అధికారి ఏం చేశాడు అంటే, యేసుక్రీస్తు తన ఇంటిలోనికి రాగానే అతని జీవితం ఏమైపోయింది? మారిపోయింది. అతను అతను మార్పు చెందాడు. ఆ మారు మనసుకు తగినటువంటి ఫలమేంటి అంటే, మార్పు చెందిన వెంటనే నేను ఏదైతే తప్పు చేశానో, ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగు రెట్లు ఇచ్చేస్తాను అనేటువంటి ఒక మారు మనస్సు అతనిలో మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసుక్రీస్తు పాదాల మీద పడి కన్నీటితో ఆయన పాదాలు కడుగుతూ తల వెంట్రుకలతో కాళ్ళు తుడుస్తూ ఉంది. ఆమె ఇక్కడి నుంచి నువ్వు పాపం చేయొద్దు అని ఆయన అనగానే ఆమె పరిశుద్ధంగా జీవించడం మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ఆమె పాత జీవితాన్ని విడిచిపెట్టేసింది. మారు మనస్సు అంటే పాత జీవితాన్ని విడిచిపెట్టి మార్పు చెంది దేవుని బిడ్డలముగా నూతనమైన విధానంలోనికి మనము జన్మించడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ కొరింథీ ఐదు పదిహేడులో అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును నూతనమాయెను. దేవునికి స్తోత్రం. అంటే పాతవన్నీ కూడా గతించిపోవాలి. ఏది పాతది లేకపోతే పాపానికి సంబంధించింది, పా పాప శరీరానికి సంబంధించింది, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, వాటన్నిటినీ కూడా దేవునికి ఆయాసకరమైన ప్రతిదాన్ని కూడా పూర్తిగా విసర్జించడం, పూర్తిగా విడిచిపెట్టేయడం మారు మనస్సు అనుభవంలోనికి రావడాన్ని గురించి మనకి తెలియచేస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యాభై ఒకటవ కీర్తన నాలుగవ వచనం చూడండి ఒకసారి. యాభై ఒకటవ కీర్తన నాలుగవ వచనం, ఇక్కడ దావీదు ఏమని చేస్తున్నాడు ప్రార్థన? నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపం చేస్తున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను, కావున ఆజ్ఞ ఇచ్చే వరకు నీవు నీతిమంతుడిగా అగపడుచు. ఏడు ఏడవ వచనంలోకి వద్దాం. నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. పదో వచనంలో నా యందు శుద్ధ హృదయము కలగచేయము. దేవునికి స్తోత్రం. శుద్ధ హృదయం అంటే అపవిత్రమైన, నేను అపవిత్రం చేశాను, అపవిత్రం అయిపోయాను, నేను పాపం చేశాను, చెడుతనం చేశాను, వ్యభిచారం చేశాను, కాబట్టి నేను అపవిత్రుడిని అయిపోయి ఉన్నాను. కాబట్టి హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే మంచు కంటే తెల్లగా నన్ను కడుగు, నాకు శుద్ధ హృదయం ఇయ్యి. అంటే అపవిత్రమైన నా హృదయాన్ని తీసివేసి నూతనమైన పరిశుద్ధమైనటువంటి హృదయాన్ని నాకు ఈ ప్రభువా అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. మారు మనస్సు అనుభవంలోనికి వచ్చినప్పుడు ఈ విధమైనటువంటి ప్రార్థన మనము కలిగి ఉండాలి. ఈ విధమైనటువంటి ప్రార్థన మనం చేయాలి. మారు మనస్సు అనేది చాలా చాలా ప్రాముఖ్యమైంది. ఖచ్చితంగా యేసయ్య మనకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆ దినాల్లో చూసి చూడనట్టుగా ఉన్నటువంటి దేవుడు ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఆయన ఏమంటున్నాడంటే అందరను అంతటను మారు మనస్సు పొందవలెనని ఆజ్ఞాపించుచున్నాడు ఆజ్ఞాపించుచున్నాడు. మారు మనస్సు. ఇంకా ఆ మనస్సులో పాత ఆలోచనలు ఉండకూడదు, పాత లక్షణాలు ఉండకూడదు, పాత మాటలు ఉండకూడదు, పాత స్వభావం ఉండకూడదు, పాత నడవడిక ఉండకూడదు, పాత ప్రవర్తన ఉండడానికి వీల్లేదు. వాటన్నిటినీ కూడా విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టి మారు మనస్సు పొందాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మారు మనసు పొందాలి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయము ఇరవై వచనము. మారు మనసు ఎందుకు పొందాలి అంటే మూడవ అధ్యాయం ఇరవై వచనం, మీ కొరకు నియమించిన చూడండి, మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు నొంది తిరుగుడి. దేవునికి స్తోత్రం. ఎందుకు మారు మనసు పొందాలి అంటే మీ పాపాలు తుడిచివేయబడాలి. మీ పాపాలు తుడిచివేయబడాలి అంటే మీరు మారు మనసు పొందాలి. ఇంకా ఆ పాపం వైపు చూడకూడదు, ఆ పాపం వైపు వెళ్ళకూడదు, ఆ పాపములో ఉండకూడదు, ఆ పాపం ఆలోచనలు రానియకూడదు. ఎందుకు మారు మనసు పొందాలంటే మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తం. మీ పాపాలు తుడిచివేయబడాలి అంటే మీలో ప్రతి ఒక్కరూ కూడా మారు మనస్సు పొందాలి. రెండవ కొరింథీ ఏడవ అధ్యాయము పదవ వచనము. రెండవ కొరింథీ ఏడవ అధ్యాయము పదవ వచనము.
దైవచిత్తానుసారమైన
దైవ చిత్తానుసారమైన దుఃఖము
రక్షణార్థమైన
రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేయును. దేవునికి స్తోత్రం. ఎందుకు మారు మనస్సు పొందాలి అంటే రక్షణ పొందడానికి. రక్షణ పొందడానికి మనము మారు మనస్సు పొందాలి. మారు మనసు పొందకపోతే, మన మనస్సు మారకపోతే మనం రక్షణ పొందాం. దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి పాపపు ఆలోచనలను బట్టి, పాపపు స్వభావాన్ని బట్టి, మన యొక్క చెడు నడవడికలను బట్టి, మన యొక్క చెడ్డ మాటలను బట్టి, మన యొక్క ప్రవర్తనను బట్టి మనకి దుఃఖం వస్తుంది. దైవ చిత్తానుసారమైన ఆ దుఃఖము మనకి మారు మనస్సు కలుగజేస్తుంది. ఆ మారు మనస్సు మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అంటే రక్షణలోనికి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం. ఎందుకు మారు మనసు అంటే రక్షణ పొందడానికి. పాపాలు తుడిచివేయబడ్డానికి మారు మనసు పొందాలి, రక్షణ పొందడానికి మారు మనసు పొందాలి. అపోస్తుల కార్యాల్లోనే ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము. అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము.
ఇశ్రాయేలీయులకు మారుమనస్సును పాపక్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తబలము చేత హెచ్చించి ఉన్నాడు.
చూడండి, ఇశ్రాయేలునకు మారు మనస్సును పాప క్షమాపణను దయచేయుటకు. హల్లెలూయా. మారు మనస్సు దేనికంటే పాప క్షమాపణ నిమిత్తము. మన పాపాలు క్షమించబడాలి అంటే మనం మారు మనస్సు పొందాలి. మనం పాపములోనే ఉండి, అపవిత్రతలోనే ఉండి, చెడ్డ మాటలు మాట్లాడుతూనే ఉండి, చెడ్డ చూపులు చూస్తూనే ఉండి, చెడ్డ ఆలోచనలు కలిగి ఉండి దేవా నేను మారు మనసు పొందాను అంటే దేవుడు మనల్ని, మన పాపాలను క్షమించడు. ఎప్పుడు దేవుడు మన పాపాలు క్షమిస్తాడు అంటే పాపానికి దూరంగా ఉండాలి, ఆ చెడ్డ మాటలకు దూరంగా ఉండాలి, చెడ్డ ఆలోచనలకు దూరంగా ఉండాలి, చెడు చూపులకు దూరంగా ఉండాలి, చెడు ప్రవర్తనకు దూరంగా ఉండి దేవా నా పాపాలు క్షమించు అనగానే నా కుమారుడు, నా కుమార్తె ఇంకా పాపం జోలికి వెళ్ళట్లేదు గనుక, మారు మనసు పొందింది గనుక ఆ పాపాలన్నిటినీ నేను క్షమిస్తాను అని దేవుడు మనల్ని, మన పాపాలని క్షమిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు అంటే మారు మనస్సు పొందినప్పుడు. మన మనస్సు మారాలి. ఏ ఎలా మారాలి? ఇంకా పాపం చెయ్యను, ప్రార్థన చేస్తాను, ఇంకా లోకంలో ఉండను, దేవునితో ఉంటాను, అపవిత్రమైనవి మాట్లాడను, ప్రా ప్రార్థన చేస్తాను, వాక్ ఈ లోకంలో ఉన్న అనవసరమైన నవలలు చదవను, దేవుని వాక్యాన్ని చదువుతాను అనేటువంటి ఒక గొప్ప మారు మనస్సు మనలోనికి వచ్చినప్పుడు దేవుడు మన పాపాలన్నింటినీ కూడా ఆయన క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మారు మనస్సు అనుభవంలోనికి మనం నడిపించబడాలి. ఎందుకు మారు మనస్సు అంటే పాపాలు తుడిచివేయబడ్డానికి, రక్షణ పొందడానికి, మన పాపాలు క్షమించబడ్డానికి మనం మారు మనసు పొందాలి. ఏ విషయంలో మారు మనసు పొందాలి చూద్దాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము.
వారు తమ రాజ్య పరిపాలన పరిపాలన కాలమందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములను తలంచక నీవు వారికిచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని అనుభవించినట్టు నిన్ను సేవింపకపోయిరి.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఆ.
తమ చెడు
చూడండి, తమ చెడు నడతలు విడిచి మారు మనస్సు పొందరైరి.
మారు పొందరై.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే ఏం చేయాలంటే చెడు నడతలు విడిచి మారు మనస్సు పొందాలి. ఏ విషయంలో మారు మనసు పొందాలి అంటే చెడు నడతల విషయంలో. మనం ఏదైతే దేవుడు చెయ్యమన్నవి, దేవుడు ఎన్నో గొప్ప ఉపకారాలు చేస్తూ ఉన్నా, విస్తారంగా మన పంటలు పండేలాగా, మన చేతి పనులు వృద్ధి చెందేలాగా అన్ని విధాలుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నా కూడా మనం దేవుణ్ణి సేవించకుండా ఇంకా చెడుతనంలోనే ఉండిపోతే, మారు మనసు పొందకపోతే దేవుని ఉగ్రతకు పాత్రలు అయిపోతాం. ఏ విషయంలో మారు మనసు పొందాలంటే ఇక్కడ తమ చెడు నడతలు విడిచి మారు మనసు పొందాలి అని చెప్తున్నాడు. నువ్వు ఈరోజు ఏ నడవడికలో ఉన్నావు? మంచి నడవడికలోనే, మంచి మార్గంలోనే, దేవుని మార్గంలోనే ఉన్నావా? చెడు నడతలు ఏమైనా నీలో ఉన్నాయా? ఉంటే గనక నీవు మారు మనసు పొందవలసింది ఆ చెడు నడతల విషయంలో అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చెడు నడతలు నీలో ఉంటే గనక అవి నిన్ను నాశనానికి, నరకానికి తీసుకుని వెళ్ళిపోయే ప్రమాదం ఉంది గనుక ఆ చెడు నడతల విషయంలో నీవు మారు మనసు పొందాలని దేవుడు కోరుతా ఉన్నాడు. రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుదాం. రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము.
మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియు, నేను మీకు ఇష్టలుగా ఉండనేమో అనియు, ఒకవేళ కలహమును, అసూయయు, క్రోధములను, కక్షలను, కొండెములను, గుసగుసలాడుటను, ఉప్పొంగుటలను, అల్లరులను ఉండునేమో అనియు, నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్యనున్నాడని చిన్నబుచ్చునేమో అనియు మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్ర.
ఆ. ఉమ్. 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 ఆ. ఆ. ఉమ్. ఆ. తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, పోకిరి చేష్టల నిమిత్తము మారు మనస్సు పొందని అనేకులు గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అని భయపడుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏ విషయంలో మారు మనసు పొందాలి అంటే కలహాలు, అసూయలు, క్రోధాలు, కక్షలు, కొండెములు, గుసగుసలాడుటం. చూడండి ఎంత చక్కగా బైబిల్ గ్రంథం చెప్తుందో. గుసగుసలాడుతూ ఉంటాం, ఇది ఒక పాపం. గుసగుసలాడుటయు ఉప్పొంగుటయు, మనకున్న దాన్ని బట్టి ఎగిరెగిరి పడుతూ ఉంటాం, గర్విస్తూ ఉంటాం, దేవుణ్ణి లెక్క చేయం. ఉప్పొంగుటయు అల్లర్లు ఉండునేమో, అపవిత్రత, జారత్వము, పోకిరి చేష్టలు ఇవన్నీ మీలో ఉంటాయేమో. నేను ఇంకొక ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి వెళ్తున్నాను, మీలో ఇటువంటి స్వభావాలు కలిగిన వారు ఉన్నారు, మరలా వచ్చినప్పటికి అందులో మీరు ఎక్కువైపోతారేమో, మారు మనసు పొందరేమో అని భయపడుతున్నానని పౌలు గారు చెప్తున్నారు. వీటన్నిటిలోనూ మనం మారు మనసు పొందాలంట. హల్లెలూయా. మనలో ఈ స్వభావాలు ఉంటే వాటిలో మనం మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలంటే ఆ స్వభావాన్ని విడిచిపెట్టేయాలి. అసూయ పడేటువంటి స్వభావాన్ని విడిచిపెట్టాలి, క్రోధాన్ని, కోపాన్ని విడిచిపెట్టాలి, కక్షలు విడిచిపెట్టాలి, కొండాలు ఒకరి మీద లేనిపోని చెప్పడాలు ఇవి విడిచిపెట్టాలి, గుసగుసలాడటాలు విడిచిపెట్టాలి, ఉప్పొంగటాలు అంటే గర్వించడాలు విడిచిపెట్టాలి, అల్లరితో కూడిన ఆటపాటలు విడిచిపెట్టాలి, అపవిత్రత, జారత్వం, పోకిరి చేష్టలు వీటన్నిటిలో కూడా మారు మనస్సు పొందాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోవడానికి ఈ వీటన్నిటిలో ఏదో ఒకటి మన జీవితంలో ఉంటుంది, ఏదో ఒకటి మనలో మన జీవితంలో ఏలుబడి చేస్తుంది.
ఇంకా ఎఫెసీ ఆఖరి అధ్యాయంలో, గలతీ ఆఖరి అధ్యాయంలో, కొలస్సీ మూడవ అధ్యాయంలో చూస్తే ఇంకా అనేకమైన లక్షణాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఏదో ఒక లక్షణం మన జీవితంలో ఇంకా ఏలుబడి చేస్తుంది. పూర్తి మారు మనస్సు మనలో లేదు. అందుకనే మనం దీవించబడలేకపోతూ ఉన్నాం. ఈ విషయాల్లో మనం మారు మనస్సు పొందాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, పాప సంబంధమైన శరీరానుసారమైనటువంటి ఈ క్రియలు, ఈ స్వభావాలు, ఈ లక్షణాలు, ఈ గుణాలు మనలో ఉండకూడదు. వాటన్నిటినీ కూడా మనం పూర్తిగా విసర్జించాలని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. పాపం విష చెడుతనం విషయంలో మారు మనసు పొందాలి. ఈ చెడ్డ స్వభావాలు, ఈ లక్షణాల విషయంలో మారు మనసు పొందాలి. ఇంకా మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక,
నిర్జీవ క్రియలను విడిచి
నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు.
మారు మనసు పొందుటయు.
దేవునికి స్తోత్రం. నిర్జీవ క్రియలు, నిర్జీవ క్రియలు విడిచి అంటున్నాడు. నిర్జీవ క్రియలు అంటే, నిర్జీవ క్రియలు అంటే జీవము లేనివి, అంటే ఈ లోక సంబంధమైనవి. నిర్జీవ క్రియలు అంటే కార్యాలు, పనులు. నిర్జీవ క్రియలు అంటే లోక సంబంధమైన పనులు, లోక సంబంధమైన కార్యాలు ఇంకా విడిచిపెట్టి ఏం చేయాలంట? మారు మనస్సు పొంది జీవక్రియలలో మనము పాలిభాగస్థులం అవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందాలి అని దేవుని వాక్యము మనకి తెలియచేస్తా ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్జీవ క్రియలు అంటే లోకపు పనుల్లో పడిపోయి అలాగే ఉండిపోతున్నాం. మనకి జీవాన్నిచ్చి నిత్య జీవంలోనికి నడిపించేటువంటి దైవిక కార్యాల విషయాల్లో మనం నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉన్నాము గనుక ఆ నిర్జీవ క్రియల విషయంలో మనము మారు మనస్సు పొందాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. మారు మనస్సు ఇది చిన్న మాటే, కానీ ఇది మన జీవిత గమ్యాన్ని నిర్ణయించేటువంటి ఒక స్వభావము, మన జీవితం యొక్క అంతాన్ని నిర్ణయించేటువంటి ఒక లక్షణం. ఈ మారు మనస్సు మనం పొందకపోతే ఏం జరుగుతుంది? ఆ మాటలు చెప్పి నా మాటలు ముగింపులోకి తీసుకొస్తాను. మారు మనస్సు పొందకపోతే ఏం జరుగుతుంది? లూకా సువార్త, లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. కారని మీతో చెప్పుచున్నాను. చూడండి, చాలా స్పష్టంగా మనందరికీ అర్థమయ్యే విధంగా లేఖనం చెప్తున్నటువంటి మాట,
మారుమనసు పొందని యెడల
మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు.
మీరందరూ
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. మారు మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియ దేవుని బిడ్డలారా. నువ్వు మారు మనస్సు పొందకపోతే పరలోక రాజ్యానికి చేరలేవు. అంటే ఇదే మనస్సుతో, అంటే ఈ లోక మనస్సుతో, పాప మనస్సుతో, పాపపు స్వభావముతో నువ్వు పరలోకానికి చేరలేవు. నువ్వు మార్పు చెందాలి అంటే మారు మనస్సు నువ్వు పొంది ఉండాలి. మారు మనస్సు నువ్వు పొంది ఉండాలి. ఈ మాటని ఇలా ఉంచి ఒకసారి మార్కు సువార్త మొదటి అధ్యాయం చూడండి. మార్కు సువార్త మొదటి అధ్యాయం యేసయ్య చేస్తున్నటువంటి ప్రకటన ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది.
ఇదిగో నా దూతలు
ఆహా పదిహేనవ వచనం, మొదటి అధ్యాయం పదిహేనవ వచనం.
కాలము సంపూర్ణమై ఉన్నది,
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
దేవుని రాజ్యము సమీపించి
దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు యొక్క సువార్త ఇదే. ఆయన ఏమని చెప్తున్నాడంటే దేవుని రాజ్యము సమీపించుచున్నది. ప్రభువునందు ప్రియమైన సంఘ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, కాలము సంపూర్ణమై ఉన్నది. దేవుడు నిర్ణయించిన కాలము అతి సమీపంగా ఉన్నటువంటి దినాల్లో ఉన్నాం. దేవుని రాజ్యం సమీపంగా ఉంది కాబట్టి మీరందరూ ఏం చేయాలంటే మారు మనస్సు పొందండి, మనస్సు మార్చుకోండి. ఇంతవరకు పాపములో ఉన్నది చాలు, చెడ్డ మాటలు మాట్లాడింది చాలు, చెడ్డ చూపులు చూసింది చాలు, చెడు విధంగా చెడు చెడుతనంలో ప్రవర్తించింది చాలు. ఇంకా వాటిని విడిచిపెట్టి మారు మనస్సు పొందండి. మారు మనస్సు పొంది సువార్తను నమ్మండి అని యేసయ్య ప్రకటిస్తూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ సువార్త వెనక్కి విని మనం మారు మనస్సు పొందకపోతే ఏమని చెప్తున్నాడు? మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ నశించుదురు. హల్లెలూయా. మారు మనస్సు అనేది మనందరికీ కూడా ప్రాముఖ్యమైనటువంటిది. బాప్తిస్మం అనేది మారు మనస్సు తర్వాత అనుభవం. ముందు మన మనస్సు మారాలి.
మన మనస్సులో తలంపులు, ఆలోచనలు మారాలి, అవి పరిశుద్ధపరచబడాలి. అపవిత్రమైనవి, పాపము, పాప సంబంధమైనవి ఇంకా లోనికి రానియకుండా పరిశుద్ధపరచబడినప్పుడు, నీ మతి మారినప్పుడు నువ్వు మారు మనసు పొందుతావు. హల్లెలూయా. క్రైస్తవ్యం అంటే మతం మారడం కాదు, మతి మారడం అంటే మన మనస్సు, మన మెదడులోని ఆలోచనలు అవి మారు మనస్సు పొందాలి. అలా మార్పు చెందడం వలన మనం ఏమవుతామంటే దేవుని బిడ్డలుగా మార్చబడతాం. దేవునికి స్తోత్రం. ఆయన వచ్చేటువంటి ఆ రాజ్యములో ఎత్తబడే గుంపులో మనం ఉండాలి అంటే మారు మనస్సు పొందాలి. ప్రియ దేవుని, మారు మనస్సు పొందకపోతే నశిస్తాం అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవయో వచనం మనం చూద్దాం. ఒకసారి ముగిస్తాను ఈ వాక్యాన్ని చెప్పి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవయో వచనము. ఏ ఏ పట్టణములో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారు మనస్సు పొందకపోవటం వలన ఆయన వారిని ఇట్లు గద్దెంపసాగెను. అయ్యో కొరజినా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారందరూ పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొంది ఉందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యో కొరజీనా, అయ్యో బెత్సయిదా అంటే దేవుని అద్భుతాలు చూస్తూ ఉండి, దేవుని ఆశ్చర్యకార్యాలు చూస్తూ ఉండి, దేవుని వాక్యములోని అనేకమైన సత్యాలు వింటూ ఉండి కూడా ఆ కొరజీనలో ఉన్నవారు, బెత్సయిదాలో ఉన్నవారు యేసుని నమ్మలేదు, మారు మనసు పొందలేదు. ఆ యొక్క పట్టణాలను చూసి యేసయ్య బాధపడుతూ ఉన్నాడు. ఆ మనుషులను చూసి బాధపడుతూ ఉన్నాడు. మీ దగ్గర ప్రకటించబడిన వాక్యము కంటే, మీ దగ్గర చేయబడిన అద్భుతాలు మీ దగ్గర కంటే ఆ తూరు సీదోనులు అనేటువంటి అన్యుల దగ్గర చేసిన వారి పాటికి మారు మనసు పొందేవారే అని దేవుడు బాధపడుతూ ఉన్నాడు. ఒకవేళ ఎన్నో సంవత్సరాల నుండి, నూట ఇరవై సంవత్సరాల నుండి ప్రకటించబడుతున్న వాక్యాన్ని విని కూడా ఈ రాత్రికి కూడా నీవు మారు మనసు పొందకుండా ఉన్నావేమో, అటువంటి కఠినమైన మనస్సు కలిగి ఉన్నావేమో, ఇంకా పాపములోనే జీవిస్తూ ఉన్నావేమో, ఇంకా పాపపు స్వభావాలు నీ మీద ఏలుబడి చేస్తూ ఉన్నాయేమో, అయితే యేసయ్య నిన్ను కూడా చూసి ఇలా బాధపడుతున్నాడేమో. ఈ నూట ఇరవై సంవత్సరాలు నీకు బోధించే బదులు ఇంకా ఎవరికైనా ఇంకొక చోట ఎక్కడైనా వాక్యాన్ని ప్రకటించుంటే వారు మారు మనసు పొందుదురేమో అని ఒకవేళ నిన్ను బట్టి యేసయ్య బాధపడుతున్నాడేమో.
ఈ రాత్రి ఆయన సన్నిధిలో ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఖచ్చితంగా మనకి ఆజ్ఞాపిస్తున్నటువంటి ఆజ్ఞ. చివరిగా ఒకసారి మొదటి చదువుకున్న వచనాన్ని చదువుకుని ముగింపులోకి వెళ్దాం. అపోస్తుల కార్యాలు పదిహేడు ముప్పై. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలు ఏ రీతిగా ఉన్నాయి? మార్పు చెందిన, మారు మనసు పొందిన నూతన జీవితాలు వలె మనం జీవిస్తున్నామా? ఇంకా మన లోపల పాప సంబంధమైన ఆ లక్షణాలు, ఇందాక కొరింథీలో చదివిన ఆ స్వభావాలు ఇంకా మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నాయా? అవి ఉంటే గనక మనము నశించిపోతాము అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కనుక వాటిని విడిచిపెట్టి మారు మనసు పొందాలి అని దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం మారు మనసు పొందుదాం, పరలోక రాజ్యానికి వారసులమవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.